హాయ్ అండి, ఇలాంటి చిన్న చిన్న బాక్సులని పడేస్తుంటాం కదండి, అలా పడేయకుండా వీటిని యూజ్ చేసి ఒక ఈజీ హోమ్ డెకరేషన్ ఐడియాని చేస్తున్నానండి. ఇలా ఒక బాక్స్ని తీసుకుని దానికి ఇలా ఓపెన్ చేసి ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి. సైడ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్కి ఇక్కడ కలర్ అయినా వేసుకోవచ్చండి. నేను వేస్ట్ క్లాత్ని యూజ్ చేసి దీన్ని డెకరేట్ చేస్తున్నాను. ఇలా లోపల బయట కూడా బాక్స్ అంతా కూడా క్లాత్తో కవర్ చేసి అంటించానండి. ఇలా అంటించిన తర్వాత ఇలా లేసెస్ ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసి మొత్తం 4 సైడ్స్ కూడా మొత్తం ఇలా అంటించాను. తర్వాత ఇలా మిర్రర్స్ ఉంటే అవి కూడా మొత్తం 4 వైపులా అంటించానండి. తర్వాత ఈ లేస్ని యూజ్ చేసి మనం హ్యాంగ్ చేయడానికి వీలుగా ఇలాగా సూది దారంతో కుట్టానండి. ఇక్కడ ఈ ప్లేస్లో మనం ఊళ్ళైనా యూజ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా దారంనైనా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇలా ఒక రౌండ్ షేప్ క్లాత్ని కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుంటున్నానండి. మనకి ఏ సైజులో కావాలో రోజు చూసుకుని ఆ సైజులో కట్ చేసుకోవాలండి. బాక్స్ సైజుని బట్టి చూసుకుని ఇలా కట్ చేసుకుని మనం పేపర్ రోజెస్ చేస్తాం కదండి, అదేవిధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే క్లాత్ రోజ్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఈ రోజుకి కొన్ని పూసల్ని ఎక్కించి నేను వీటికి హ్యాంగింగ్స్ లాగా చేస్తున్నానండి. ఒకవేళ హ్యాంగింగ్స్ ఉంటే డైరెక్ట్గా అవైనా వాడుకోవచ్చు. నేను ఇలా హ్యాంగింగ్ లాగా రెడీ చేసి ఇలా మొత్తం 4 వైపులా కూడా ఈ బాక్స్కి హ్యాంగ్ చేస్తున్నానండి. ఇది మనకి సీలింగ్ హ్యాంగింగ్ కింద యూజ్ అవుతుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.